ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రాతస్మరామి లలితావదనారవిందం బింబాధరం పృథులమౌక్తికశోభినాసం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వలఫాలదేశం. శరన్నవరాత్రులలో ఆరవ రోజైన ఈ రోజున మనం దుర్గమ్మను లలితా పరమేశ్వరి అలంకారంలో దర్శిస్తున్నాం. లలితామాత Shakti స్వరూపిణి, సృష్టి స్థితి లయకారిణి మరియు స్త్రీ శక్తికి ప్రతిరూపం. ఆమె దయా, కరుణ మరియు అపారమైన శక్తికి నిలువెత్తు నిదర్శనం. రాక్షసుడైన భండాసురుణ్ణి సంహరించడానికి ఈ లలితాదేవి అవతరించింది. భక్తి మార్గం చూపి జ్ఞానజ్యోతిని నింపే వేదమాతగా కూడా ఆమెను వర్ణిస్తారు. లలితామాతను స్తుతించే లలితా సహస్రనామ స్తోత్రం శ్రీమద్భాగవతంలో హయగ్రీవుడు అగస్త్య మహర్షికి ఉపదేశించిన పవిత్ర గ్రంథంగా పరిగణించబడుతుంది. అమ్మను గురించిన స్తోత్రాలలో లలితా సహస్రనామానికి మించిన స్తోత్రం లేదు. ఇందులో సకల యంత్ర, తంత్ర, మంత్ర, యోగ రహస్యాలు నిగూఢంగా నిక్షేపింపబడి ఉన్నాయి. ఎవరు ఏ దృష్టితో, ఏ కోరికతో ఈ స్తోత్రం పఠిస్తే ఆ దృక్కోణం నుంచే వారికి ఫలితాలు అందించగల మహామహిమాన్విత స్తోత్రరాజం లలితా సహస్రనామం. కర్మ మార్గాన్ని, భక్తి మార్గాన్ని, ఉపాసనా మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని అందించే ఈ స్తోత్రంలో అమ్మవారి బాహ్య సౌందర్య వర్ణనతో పాటు మూర్తామూర్త స్వరూప వర్ణన కూడా ప్రక్షిప్తం చేయబడింది. ఈ లలితా సహస్రనామాన్ని పారాయణ చేస్తే భక్తుని జిహ్వపై చదువుల తల్లి సరస్వతీదేవి నర్తనం చేస్తుంది అని విశ్వాసం. శత్రువులపై విజయం సాధించే రీతిలో వాక్చాతుర్యం ప్రసాదిస్తుంది అని నమ్మకం. శ్రీ లలితా సహస్రనామ పారాయణంతో సమస్త దోషాలు తొలగిపోతాయి. ఇంకా శ్రీ లలితా సహస్రనామ పారాయణంతో సమస్త దేవతల అనుగ్రహము లభిస్తుంది. ఇంట్లో కానీ లేక వ్యాపార సంస్థల్లో కానీ వాస్తుదోషం కనుక ఉన్నట్లయితే రోజూ లలితా సహస్రనామాలను గట్టిగా చదివితే వాస్తు చెడు ప్రభావాలు ఉండవని, గర్భవతులు రోజూ లలితా సహస్రనామాన్ని చదివితే గర్భదోషాలు తొలగి జన్మించే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని దైవజ్ఞుల మాట. ఒక్క మాటలో చెప్పాలంటే శ్రీ లలితా సహస్రనామాల మహిమ అనంత ఫలితాన్ని ఇస్తుంది. శ్రీ లలితా సహస్రనామాలు రహస్యమయాలు, అపమృత్యుని కాలమృత్యుని కూడా పోగొడతాయి. రోగాలను నివారించి దీర్ఘాయుర్దాయాన్ని ప్రసాదిస్తాయి. సకల సంపదలను కలిగిస్తాయి. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూతా దేవకార్య సముద్యత.
దేవకార్యాన్ని నెరవేర్చడం కోసం ఈ దేవి చిదగ్నికుండంలో ఉద్భవించింది. లలితా మహాత్రిపుర సుందరీ దేవిని మహామంత్రానికి అధిష్టాన దేవతగా పూజిస్తారు ఉపాసకులు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈ అమ్మవారు. చెరుకు గడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున సరస్వతీదేవి, ఎడమవైపున లక్ష్మీదేవి సేవలు చేస్తూ ఉండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర్య దుఃఖ శమని, దారిద్ర్యాన్ని దుఃఖాన్ని తొలగించి సకల ఐశ్వర్య అభీష్టాలను సిద్ధింపచేస్తుంది లలితా అమ్మవారు. ఈమె శ్రీ విద్యా స్వరూపిణి, సృష్టి స్థితి సంహార స్వరూపిణి. నిత్యం కుంకుమతో పూజ చేసే సువాసనలకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. లలిత అనగా ఆటలు ఆడునది అని అర్థం. సృష్టి స్థితి లయాలు దేవి యొక్క ఆటలు. లోకపీడితుడు పరమ కిరాతకుడు అయిన భండాసురుని వధించడం కోసం దేవతలందరూ అమ్మని ప్రార్థన చేయగా వారు చేసిన యాగం నుండి చిదగ్ని సంభూతగా అమ్మ ఆవిర్భవించింది. ఈ మాత ఉదయిస్తున్న వెయ్యి సూర్యుల కాంతితో ప్రకాశిస్తూ ఉంటుంది. అమ్మవారు సృష్టిలోని సౌందర్యం అంతటికీ అవధి. అమ్మను మించిన సౌందర్యం లేదు. భండాసురుని వధించే కార్యంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన యుద్ధం చేసిన లలితకు కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి అనే నామం ఏర్పడింది. అమ్మవారి నామాలను నిత్యం స్మరించుకునే వారి ఇంట సమస్తమైన శుభాలు జరుగుతాయి. లలితోపాఖ్యానం నిత్య పఠనం వల్ల అమ్మ అనుగ్రహాన్ని పొందగలుగుతాం. దుష్ట శిక్షణ శిష్టరక్షణకై ఆవిర్భవించిన లలితామాత మనలోని చెడును తొలగించి మంచి మార్గం వైపు నడిపించగలదని ఆశిద్దాము. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళి స్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం మణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరాం అంబికాం.